ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. అయితే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎటువంటి ఫోన్ కాల్ వస్తుంది? ఆ ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాల గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారిపైన నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. దీనికి కారణం నరదృష్టి. వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని కళ్ళు వీరి చుట్టూ చాలానే ఉంటాయి. మీరు పనిచేసే చోట కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. కుంభరాశివారు ఏదైనా నూతన పని తలపెట్టే ముందు ఖచ్చితంగా శివారాధన చేసుకుని ఆ పనిని మొదలు పెట్టాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. అలాగే బయటికి ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్లే సమయంలో మీరు చిన్నపాటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాంట్లో నాలుగు లవంగాలను వేసుకుని మూటలాగా కట్టేసుకుని జేబులో కానీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గిపోతుంది. మీరు అనుకున్న పనిని అనుకున్న సమయంలో దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే మిశ్రమమైన ఫలితాలైతే ఈరోజు దినఫలాల ప్రకారం వీరు చూడబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఈ రోజు మీకు ఫలితమైతే దక్కబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలం నుండి ఒక అవకాశం కోసం కెరియర్ కి సంబంధించింది కానీ, వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, లేదా ఆదాయ మార్గానికి, అంటే మీరు ఏ ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. ఈ యొక్క విషయం అనేది ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే మీకు ఆ యొక్క అవకాశం ఇస్తున్నట్లుగా ఫోన్ చేసి చెప్పటం జరుగుతుంది, లేదా మధ్యవర్తుల ద్వారా కూడా దీని గురించి మీరు ఇన్ఫర్మేషన్ ని రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకి కూడా చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు మాత్రం కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తిని పొందుకోబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా అత్యద్భుతమైన ఫలితాలను చూస్తారు. కానీ అనవసరమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. అది మీ చేతిలోనే ఉంటుంది. అంటే ఖర్చులు అవసరం లేనివి కూడా పెడుతూ ఉంటారు. వాటిని మీరు తగ్గించుకోవటం ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునేవారవుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా ఎవరైనా వ్యక్తిని కలవాలి అనుకుంటున్నట్లయితే కనుక ఆ వ్యక్తిని కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. ఒకరి విషయాలు మరొకరితో చర్చించారంటే మాత్రం మొదటికే మోసం వచ్చే ప్రమాదం కనిపిస్తుంది. ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వారు తగిన జాగ్రత్తను పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం కూడా మీకు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. వినియోగదారుల్లో ఒక వ్యక్తి మీకు ఈరోజు చాలా క్లోజ్గా అవుతారు. అంటే మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. కొన్ని సలహాలు సూచనలు మీకు అందజేస్తారు. ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు అందలం ఎక్కే పరిస్థితులు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా నూతన వ్యాపార పెట్టుబడుల గురించి డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి డబ్బులు అందే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. బయటి వ్యక్తుల నుండి కావచ్చు లేదా ఇతరత్రా మార్గాల ద్వారా డబ్బులు అందబోతున్నాయి. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. రాజకీయ రంగంలోని వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చించే అవకాశం మీకు రాబోతుంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి వారు మీకు ఒక మంచి హామీనైతే ప్రసాదించబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే మీ యొక్క శ్రమను పార్టీ ఇదివరకు గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో పార్టీ మీ యొక్క సేవలను, మీ యొక్క శ్రమను గుర్తిస్తుంది. తగిన ఫలితాన్ని మీకు అందించే పరిస్థితులు కూడా అతి త్వరలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఈరోజు చాలా మటుకు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఉపాధ్యాయుల నుండి చక్కటి మద్దతు మీకు లభించబోతుంది. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా దానికి సంబంధించినటువంటి అత్యద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, ఆదాయ మార్గం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీ మంగళవారం అనేది గడవబోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే ప్రయాణికుల దాహార్తిని తీర్చే ప్రయత్నం చేయండి. అంటే ఎవరైనా సరే ప్రయాణికులు దాహంతో అలమటిస్తున్నట్లయితే వారి దాహార్తిని తీర్చినట్లయితే ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి ఈ పని ఖచ్చితంగా చేయండి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా బంధువులతో కానీ మిత్రులతో కానీ సత్సంబంధాలు కలిగి ఉన్నారో వారి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీ మంగళవారం అనేది కుంభరాశి వ్యక్తులకి ఉండబోతుంది. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.